ఈ ఈ హత్య వెనకాల ప్రభుత్వమే ఉందా అని అనుమానం నాకు కలుగుతుంది. ప్రభుత్వమే ఈ హత్య చేయించిందా, లేదంటే ప్రభుత్వంలోని బాగా పెద్దలు చేయించారా? ఎందుకు మీరు పోలీస్ డిపార్ట్మెంటు ఎందుకు ఇంత హైరానా పడిపోతున్నారు? ఫ్రమ్ the beginning నుంచి ఈ హత్యని మీరు ఒక సస్పీషియస్ కేసు కింద చూస్తున్నారు. అంటే సస్పీషియస్ కాదు, ఇది యాక్సిడెంట్ కింద ప్రూవ్ చేయాలని చూస్తూ ఉన్నారు. యాక్సిడెంట్ అని చెప్పడానికి చూస్తున్నారు. మళ్ళీ ఈవేళ డౌట్ తీరక మళ్ళీ ఈరోజు వెళ్ళి చూశాను. The gap between the road and the పడిపోయినది మూడు ఒక నాలుగు ఐదు అడుగుల కన్నా ఎక్కువ లేదు. లోతు లోతు ఎంత ఉంటుందంటే ఒక అడుగు రెండు అడుగులు. ఇలాగ దిగిన తర్వాత బండి ఇలాగొచ్చింది, ఇది రో ఇది గొయ్య, ఇలా వచ్చి ఇలా జారిపోయింది. ఇక్కడ జారడానికి ఇక్కడ దానికి ఓ రెండు అడుగులు ఉంటాయి. రెండు అడుగుల్లోనే బండి జారిపోతే అంత దారుణమైన దెబ్బలు ఎలా తగులుతాయి తగులుతాయి ఎస్పీ గారు, ఐజీ గారు?